Hi, one more new design in trending Maheshwari silk saree collection అండి. బ్యూటిఫుల్ బోర్డర్స్ చూడండి, మంచిగా డీర్ డిజైన్ తో జరీ బోర్డర్ హైలైట్ చేస్తూ ఇలాగా పిచ్ వైట్ ఫ్లోరల్ డీటెయిలింగ్ ఇచ్చేసారు. కాంబినేషన్ సూపర్ ఉందండి, రమా బ్లూ కాంబినేషన్ తో. ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. And sari all over look చూడండి, బ్యూటిఫుల్ బిగ్ మధుబాని ఫిగర్స్ తో హైలైట్ చేశారు. And this is the shoulder border, two sides కూడా సేమ్ బోర్డర్స్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్ తో బ్యూటిఫుల్ పికాక్ డిజైన్ తో పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తోనే బుటీస్ బ్లౌజ్, టూ సైడ్స్ కూడా border. Grab it soon. One more new design in trending Maheshwari silk saree collection అండి. గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్ తో చాలా బాగుందండి. అండ్ బార్డర్ కూడా చూడండి, బ్యూటిఫుల్ డీర్ డిజైన్ తో మనకు జరీ బోర్డర్స్ ఇచ్చేసారు, హైలైట్ చేస్తూ ఇలా పిచ్ వైట్ డీటెయిలింగ్ అండి. శారీ వచ్చేసరికి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది, మంచిగా వేర్ చేయడానికి డే మొత్తం ఈజీగా క్యారీ చేయొచ్చండి. And all over sari look చూడండి, బ్యూటిఫుల్ బిగ్ మధుబాని డీటెయిలింగ్ ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్స్ అండి. ఆల్ ఓవర్ డీటెయిలింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కమింగ్ టు పళ్ళు అండి, కాంట్రాస్ట్ కలర్ తో రిచ్ పికాక్ డిజైన్ తో పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్ తోనే బుటీస్ బ్లౌజ్, టూ సైడ్స్ కూడా బోర్డర్. Grab it soon.